Hi everyone, welcome back to Raji's Recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రొయ్యలు చింత చిగురు. ఇది చాలా పాతకాలం నాటి కర్రీ అండి, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా సూపర్గా ఉంటుంది. సో దీనికోసం క్లీన్ చేసిన ప్రాన్స్ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించి క్లీన్ చేసిన ప్రాన్స్ పెట్టి 2 మినిట్స్ కుక్ చేయాలి. రొయ్యల్లో ఇలాగా వాటర్ వస్తుంది, ఈ వాటర్ని వంచేయాలి. ఈ వాటర్ ఉండడం వల్ల ప్రాన్స్ అనేది నీచు వాసన వస్తుంది. అందుకని వాటర్ మొత్తం వంపేసుకుని హాఫ్ స్పూన్ సాల్టు, పసుపు మరియు 1 స్పూన్ కారం వేసి, అలాగే ఇంకొక స్పూన్ ఆయిల్ కూడా వేసి రొయ్యల్లోని వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు కలుపుతూ కుక్ చేయాలి. సో ఇలా కుక్ చేసిన తర్వాత అడుగంటకుండా కలుపుతూ ఉండాలి. రొయ్యలు మొత్తం డ్రైగా అవుతాయి. రొయ్యలు మొత్తం డ్రైగా అయ్యి రెడీ అయిపోయాయి చూడండి ఈ విధంగా. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకోండి. రొయ్యల్ని క్లీన్ చేసుకోవడానికి, రొయ్యల్లో ఉండే నర్వ్ని ఈజీగా తీసేయడానికి ఒక స్మాల్ టిప్ని షార్ట్లో అప్లోడ్ చేశాను. అది ఒకసారి మీరు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చెక్ చేయండి. ఇప్పుడు మనం చింత చిగురు తీసుకుందాం. ఇది సీజన్లోనే దొరుకుతుందండి. దొరికినప్పుడు మార్కెట్ నుంచి తెచ్చుకొని దీన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చింత చిగురిని ఇలా చేతితో కొంచెం నలుపుకుని దానిలోని కాడలు ఉంటాయి కదండి, ఆ కాడలు మొత్తాన్ని కూడా ఏరేసుకుని నీట్గా ఓన్లీ చిగురు మాత్రమే తీసుకోవాలి. ఇలా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలాగా కాడలన్నీ ఏరేసుకుని ఇప్పుడు ఈ చింత చిగురిని వాటర్లో వేసి బాగా కడిగి కొంచెం గట్టిగా పిండేసి వాటర్ లేకుండా చింత చిగురు అనేది తీసుకుని ఒక ప్లేట్లో పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించి ఒక పాన్ పెట్టి ఒక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత 2 నుంచి 3 పచ్చిమిర్చి, సన్నగా తరిగిన ఒక కప్పు ఆనియన్స్ వేసి బాగా కలిపి మూత పెట్టి మగ్గించాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఆనియన్స్ని బాగా మగ్గించండి. ఆనియన్స్ మగ్గిపోయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అల్లం వెల్లుల్లి ముద్ద పచ్చివాసన పోయేంత వరకు వేయించాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ వేయించాలి.
ఇప్పుడు ఆల్రెడీ కొంచెం హాఫ్ ఫ్రై చేసుకుని పెట్టుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, అంటే మనం క్లీన్ చేసేటప్పుడు పసుపు కారం వేసి వేయించుకున్నాం కదా, ఆ రొయ్యలు వేసి బాగా కలిపి మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల వరకు మగ్గించండి. ఇప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. మనం రొయ్యలు ఫ్రై చేసేటప్పుడు సాల్ట్ ఆల్రెడీ వేసాము, కొంచెం తగ్గించి వేసుకోండి. పసుపు, మీ స్పైస్కి తగినట్లుగా కారం, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి వేసి బాగా కలిపి ఈ ఉప్పు కారం అన్నీ ముక్కలకి బాగా పట్టేంత వరకు కలిపి మూత పెట్టి ఉడికించండి. ఇప్పుడు రొయ్యలు కొంచెం ఉడికాయి కదండి, ఆల్రెడీ క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురు కూడా వేసి బాగా కలిపి చింత చిగురు ఉడికేంత వరకు మరొక 2-3 నిమిషాల సేపు ఉడికించాలి. ఇక్కడ చూడండి, చింత చిగురు కూడా బాగా ఉడికిపోయింది కదండి. ఇప్పుడు సన్నగా తరిగిన 2 టొమాటో ముక్కల్ని, 2 టొమాటోలని వేసి బాగా కలిపి టొమాటో ముక్కలు కూడా ఉడికేంత వరకు మరో 2 నిమిషాలు ఉడికించండి. ఇక్కడ టొమాటో ముక్కలు కూడా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు హాఫ్ కప్పు వాటర్ వేసి బాగా కలిపి ఉడికించాలి. ఈ వాటర్ మొత్తం ఇంకిపోయి నూనె పైకి తేలేంత వరకు ఉడికించాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసి ఉడికించండి. ఇక్కడ చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అవుతుంది కదండి. కర్రీ మనకి రెడీ అయిపోయింది. రెడీ అయిపోయిన కర్రీని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవడమే. మీరు కూడా రెగ్యులర్గా కాకుండా ఇలా ఎప్పుడైనా ట్రై చేయండి చింత చిగురుతో. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.